హే, అందరూ బాగున్నారని, అందరూ బాగుండాలని ఆశిస్తూ ఈరోజు గణేశుడి నిమజ్జనం జీవితం నేర్పిన ఒక గొప్ప పాఠం. వచ్చాడు గణపయ్య. ఊరి ప్రతి వీధిలో మండపాలు వెలిసాయి, దీపాలు వెలిగాయి, పూలు పూసాయి, దేవుడికి తోరణాలుగా మారాయి. పిల్లల నుంచి పెద్దలు దాకా పూజలు, అన్నదానాలు, ఆటలు, పాటలు, గానా బజానా, ఏంటి గోల గోల. ప్రతిరోజు ఒక కొత్త ఉత్సాహం. ఈరోజు నిమజ్జనం చేసే రోజు. ఇది కేవలం పండుగ ఆచారం కానే కాదు, జీవితానికి ఒక గొప్ప పాఠం. అదేంటంటే, గణేశుడు మట్టితో తయారయ్యాడు, మళ్ళీ మట్టిలోనే కలుస్తున్నాడు. ఇది మనకిచ్చే సందేశం. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. మన కష్టాలు శాశ్వతం కావు, మన బాధలు శాశ్వతం కావు, మన దుఃఖాలు శాశ్వతం కావు. అన్నీ తాత్కాలికమే. అవి ఈ నిమజ్జనం లాగే ఒకరోజు పూర్తిగా కరిగిపోతాయి. గణేషును నిమజ్జనం చేస్తూ మనలోని భయాన్ని నిమజ్జనం చేద్దాం, మనలోని ఆలస్యాన్ని నిమజ్జనం చేద్దాం, మనలోని ఆత్మన్యూన్యతను, నెగటివ్ ఆలోచనల్ని, మన వల్ల అది కాదు ఇది కాదు అనే భయాన్ని వదిలేద్దాం, నీటిలో ముంచేద్దాం. గణేశుడు వెళ్తూ వెళ్తూ మనకొకటి చెప్తున్నాడు, నేను మట్టిలో కలుస్తున్నా, నీ జీవితంలో కొత్త విజయాలు మొలకెత్తాలి అని. ఇక ముందు ముందు ప్రతి అడుగు గెలుపు వైపే, ప్రతి కష్టం ఒక కొత్త బలమవుతుంది, ప్రతి అడ్డంకి ఒక కొత్త ఆరంభమవుతుంది. గణపతి బప్ప మోరియా, సమస్యల నిమజ్జనం మోరియా, విజయాల ఆరంభం మోరియా.